భోజనం చేసిన తర్వాత ఈ శృంగార కార్యక్రమాలు మొదలు పెట్టచ్చా లేదా?
భోజనం చేసిన వెంటనే
శాకాహారులు, మాంసాహారులు దీంట్లో ఎవరికి ఎక్కువ శృంగారపు కోరికలు ఎక్కువ ఉంటాయంటారు?
శృంగార కోరికలు అనేది మాంసాహారం కానీ శాకాహారం లేదండి, ఇద్దరు సమానమే. కానీ మాంసం ఎక్కువ తిన్నట్లయితే
డాక్టర్ గారు, కొంతమంది గ్లో ఉంటుందండి, చాలా యాక్టివ్గా ఉంటారు, గ్లో ఉంటుంది. వాళ్ళు అంటారు, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అందరూ అంటుంటారు, ఇతను శృంగారంలో బాగా యాక్టివ్గా ఉంటాడు వీడు, చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు, అందుకే ఫేస్ అంత గ్లో ఉంటుంది అంటాడు. నిజమంటారా దానికి?
తప్పకుండా గ్లో ఉన్నవాడికి ఆ శృంగారంగా ఉన్న శృంగారం ఎవరు చేస్తారో వాళ్ళ ఫీల్ గుడ్ హార్మోన్స్ బాగా ఎక్కువ ఎక్స్క్రీట్ అవుతాయి.
సార్ డాక్టర్ గారు, తర్వాత పొట్ట ఉందనుకోండి సార్, పొట్ట తగ్గాలంటే ఏంటి అసలు?
అవును, పొట్ట తగ్గాలంటే
ఇది అంటే ఈ శృంగారంలో ఎక్కువ పాల్గొంటే పొట్ట తగ్గిపోతుందా?
కొంత తగ్గుతుంది ఎక్సర్సైజ్ కదా. అందుకని ఎక్సర్సైజ్ సెక్సర్సైజ్ అంటాం.
ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు 4 హ్యాండ్స్ అయ్యి అంటుంటారట అలాగా.
ఇంట్లోనే మీకు సరిగ్గా ఉంటే అది
నా వైఫ్ వాళ్ళ భార్యకి ఆ వక్షోజాలు అంటాం కదండి, అది చెస్ట్ సరిగ్గా లేదనుకోండి, తక్కువ ఉందనుకోండి,
వాళ్ళది ఇదే చేసుకో, ప్రతి వాళ్ళు చేసుకో.
అంటే ఆ కోరికలు అంటే ఎలా ఉంటాయంటారు? అతనికి సాటిస్ఫై అవుతాడంటారా, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అంటారా?
భార్య లేకపోతే అతను కాస్త ఉండదు, ఎందుకంటే మగవాడు కాస్త ఉండాలంటే.